పక్షుల ఊరిలో అందరూ కలిసి ఎప్పుడూ చాలా సరదాగా ఉంటారు. కాని ఆ ఊర్లో ఉండే చిచ్చుకాకి మాత్రం చాలా పిసినారిది. తన కొడుకు చిన్నుకాకి వాళ్ళమ్మ పిసినారితనం చూసి ఇబ్బంది పడుతూ ఉంటాడు. కాని తన మాట కాదు అని అనడు. ఊరిలో ఎవరింట్లో పండుగైనా ఏమైనా కాని చిచ్చుకాకి వాళ్ళ ఇంటికి వెళ్లి భోజనం చేసి వచ్చేస్తూ ఉంటుంది. కాని వాళ్ళ ఇంటికి మాత్రం ఏ పండుగకి దేనికి అస్సలు ఎవ్వర్నీ పిలవదు. ఊరిలో పక్షులందరూ చిచ్చుకాకి వాళ్ళ ఇంట్లో ఎప్పుడైనా భోజనం చేయాలని అనుకుంటూ ఉంటారు.
అమ్మో, నా పుట్టినరోజు దగ్గరకు వస్తుంది కదా, నాకేమైనా కొంటావా?
ఎందుకురా, పుట్టినరోజు ప్రతి సంవత్సరం అలానే వస్తూ ఉంటుందిలే.
అది నాకు కూడా తెలుసు, కానీ ఏదో ఒకటి కొనివ్వు.
అబ్బబ్బబ్బా, సర్లేరా, చాక్లెట్లు కొంటాన్లే, నీతో పాటు నేను కూడా తినొచ్చు. అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే చిచ్చుకాకి ఒక విషయం గుర్తుకొస్తుంది. అమ్మో, మర్చిపోయాను. ఒరే చిన్నుగా, నీ పుట్టినరోజని ఎవరికి చెప్పకే.
నా పుట్టినరోజని ముందు వాళ్ళకి తెలుసుంటే?
వాళ్ళకి తెలిసే అంత ఏముండదులే, కాని నువ్వు మాత్రం చెప్పకు. అసలే ఎవరింట్లో అయినా ఏదైనా పండుగ జరిగితే నేనే వెళ్ళి బాగా తినొస్తాను. మళ్ళీ ఇప్పుడు నీ పుట్టినరోజుకి నేను పిలవలేదని అనుకుంటారు.
ఓ సరేలే, చెప్పను. మరి నాకు పెద్ద చాక్లెట్ కొనివ్వాలి.
ఆ ఎస్తాన్లే, వెళ్ళురా. అలా ఉండగా చిన్నుకాకి పుట్టినరోజు దగ్గరకొస్తున్న విషయం ఎవరికీ చెప్పకూడదని నిర్ణయించుకుంటారు. ఒకరోజు పిల్లలందరూ బయట వర్షం వస్తూ ఉంటే ఒకచోట కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు.
ఏంట్రా చిన్నుగా, ఈ వర్షం లేకపోతే బాగా ఆడుకునే వాళ్ళం కదా.
అవును నిజమే బన్ను.
అవును. ఒరే చిన్నుగా, రేపు నీ పుట్టినరోజు కదా?
ఆ అవును బుజ్జి, నీకు గుర్తుందా?
ఎందుకుండదు, రేపు పార్టీ చేస్తున్నారా?
చాలు చాలులే, మా అమ్మ పార్టీ ఇవ్వడం కూడానా, కేకే కొనదు.
అది కూడా నిజమేలే.
సరే అయితే ఇంక నేను ఇంటికి వెళ్తాను.
అలా చెప్పి చిన్నుకాకి ఇంటికెళ్ళిపోతూ ఉంటాడు. కాని తన పుట్టినరోజని బుజ్జి పిచ్చుక వాళ్ళకి గుర్తున్నందుకు చాలా ఆనందపడతాడు.
నా పుట్టినరోజని ఎవరికి గుర్తులేదేమో, ఎవరు విష్ చేయరని అనుకున్నాను. బుజ్జికి బాగానే గుర్తుంది. బుజ్జికి నా పుట్టినరోజు గుర్తుందని అమ్మకు చెప్పకూడదు, నేనే చెప్పానేమోనని తిడుతుంది.
అలా అనుకుంటూ వెళ్ళిపోతాడు. అలా అనుకుంటూ వెళ్ళిపోతాడు. అప్పుడే బుజ్జి పిచ్చుక బన్ను చిలుక ఇద్దరు అక్కడే ఉండి మాట్లాడుకుంటూ ఉంటారు.
చిన్నుగాడు కేక్ కూడా కట్ చేయడు, కానీ మనం అమ్మ వాళ్ళతో చెప్పి ఎలాగైనా కేక్ తీసుకుని వెళ్ళాలి. నిజమే బుజ్జి, పద మనం కూడా ఇంటికెళ్ళి అమ్మ వాళ్ళతో చెబుదాం.
ఇద్దరు వెళ్ళి వాళ్ళ ఇంట్లో చెబుతారు. వాళ్ళు కూడా కేక్ కొనడానికని ఒప్పుకుంటారు. దానితో పిల్లలిద్దరూ చాలా ఆనందపడతారు. అప్పుడే కాసేపటికి వర్షం తగ్గుతుంది. తుని పిచ్చుక వెంటనే చోటు చిలుక మహీగ్రద్ద కుహుబాతికి ఫోన్ చేసి పిలుస్తుంది. వాళ్ళందరూ కూడా వస్తారు. అందరూ కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. రేపు మనం ఇంట్లో వంట చేసుకోవాల్సిన అవసరమే లేదు. ఆ ఎందుకు తుని, ఎందుకలా?
ఎందుకంటే మనం చిచ్చు వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్తున్నాం కాబట్టి. ఏంటి, చిచ్చు ఇంట్లో భోజనమా? అవునవును, రేపు చిన్నుగాడి బర్త్డే అంట. ఆ చిచ్చు కేక్ కూడా కొనదు వాడికి. అందుకే పిల్లలు కేక్ కొనాలని అన్నారు. అవును, వాడితో కేక్ కట్ చేయించి అప్పుడు చిచ్చు సంగతి చూద్దాం. ఆ అవును, ఎప్పుడు ఏ పార్టీకి పండుగలకి అస్సలు పిలవదు మనల్ని. ఈసారి మనం వదలంటే వదలొద్దు. ఇప్పటి నుండి నేను ఏమి తినను. రేపు చిచ్చు ఇంట్లోనే అన్ని తినాలి. అందరూ బాగా నవ్వుకుంటారు. చిచ్చుకాకితో ఎలా అయినా వంటలు చేయించుకుని వాళ్ళ ఇంటి దగ్గర భోజనాలు చేయాలని అందరూ నిర్ణయించుకుంటారు. అలా ఆ రోజు గడుస్తుంది. తర్వాత రోజు ఉదయం అందరూ చిచ్చుకాకి వాళ్ళ ఇంటికి కేక్ తీసుకుని వెళ్తారు. చిచ్చుకాకి వాళ్ళందర్నీ చూసి ఆశ్చర్యపోతుంది. చిన్నుకాకి మాత్రం చాలా ఆనందపడతాడు.
ఏంటి అందరూ కలిసి కేక్ తీసుకొని వచ్చారు?
ఈరోజు చిన్నుగాడి పుట్టినరోజు కదా, అందుకే వచ్చాం.
అవునా? ఏరా చిన్నుగా, అందరికీ చెప్పావా?
లేదమ్మా, వాళ్ళకి గుర్తుండి ఉంటుంది.
అయినా నువ్వేంటి చిచ్చు, కేక్ తీసుకుని వచ్చాం కదా, ఆనందపడు. ఇక అందరూ కలిసి చిన్ను కాకితో కేక్ కట్టింగ్ చేయిస్తారు. తను చాలా ఆనందపడతాడు. చిచ్చుకాకి మాత్రం అందరూ ఎప్పుడెళ్ళిపోతారా అని చూస్తూ ఉంటుంది. చిచ్చుకాకి తన మనసులో,
అమ్మా, అందరూ కేక్ కట్ చేయించి వెళ్ళిపోతే బాగుంటుంది. లేదంటే ఈ రోజు వీళ్ళకేమైనా చేసి పెట్టవలసి ఉంటుంది. ఏదో ఒకలా అందరినీ పంపించేస్తాను
అని అనుకుంటుంది.
ఆ సరే సరే, కేక్ కట్ చేయడం అయిపోయింది కదా, ఇంకా అందరూ వెళ్ళండి. మళ్ళీ వర్షం వస్తే మీకు ఇబ్బంది కదా.
ఆ మా ఇల్లేమి దూరంగా లేవులే చిచ్చు, పక్క పక్కనే కదా, వెళ్తాంలే.
అంటే మీ అందరికి పనులుంటాయి కదా అని.
ఈ రోజు మాకు పనుండదు, అంతా నీ పనే చిచ్చు.
ఆ నా పనా? అదేంటి, నాకేం పని?
అందరం ఎక్కడికి వెళ్లేది లేదు, నువ్వు వంట చేసి అందరికీ భోజనాలు పెట్టాలి. అలా అనగానే చిచ్చుకాకి ఒక్కసారిగా భయపడుతుంది. తనకేం చెయ్యాలో అర్థమవ్వక అలా చూస్తూ ఉండిపోతుంది.
అంటే ఇప్పుడు అందరికి భోజనాలు పెట్టాలా?
అవును పెట్టాలి, చిన్నుగాడి పుట్టినరోజంటే ఆ మాత్రం ఉండాలి కదా.
అలా కాదు, ఈ రోజు కాదులే, మళ్ళీ ఇంకెప్పుడైనా.
ఆ నీ గురించి మాకు తెలీదా చిచ్చు, ఈ రోజు నువ్వు అందరికి భోజనాలు పెట్టవలసిందే.
అవును, మాకు చికెన్ అవి కావాలట. అత్త అవన్నీ పెట్టకుండా ఉండదులే బుజ్జి, పెట్టుండలే.
హా, అవన్నీ మనం చెప్పక్కర్లేదులే చిచ్చుకి. చిచ్చుకి తెలియదా ఏంటి?
తెలుసు తెలుసు, చేస్తాను, లేకపోతే ఏం చేస్తాను?
అలా చిచ్చుకాకి ఏమి చెయ్యలేక వెళ్ళి చికెన్ అవి వండుతూ ఉంటుంది. అందరూ బాగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. చిచ్చుకాకి తన మనసులో,
అమ్మ బాబోయ్, అందరికీ చికెన్ అవి వండవలసి వస్తుంది, నా డబ్బులన్నీ ఖర్చు అయిపోతున్నాయి. అయినా ఈ చిన్నగాడి పుట్టినరోజు ఇప్పుడే రావాలా? అవునులే, ఎప్పుడు పుడితే అప్పుడే వస్తుంది కదా, ఏం చేస్తాను, తప్పదులే
అని అనుకుంటుంది.
ఈరోజు చిచ్చు ముఖం చూడాలి. ఆ పాపం బయట వంటలు చేస్తూ చాలా కష్టపడిపోతుందనుకో. పుట్టినరోజు సంవత్సరంలో ఒక్కసారే వస్తుంది. అప్పుడు కూడా వాడికి నచ్చినట్టు ఉండకపోతే ఎలా? అవును, ఈరోజు చాలా ఆనందంగా ఉన్నాడు వాడు. ఆ ఈరోజు భోజనాలు ఒక పట్టు పట్టాలంతే. అందరూ భోజనాల కోసం సిద్ధంగా ఉంటారు. కాసేపటికి చిచ్చుకాకి వంటలు చేయడం పూర్తవుతుంది. అప్పుడే మబ్బు బాగా ఎక్కువగా అవుతూ ఉంటుంది. అది చూసి చిచ్చుకాకి చాలా ఆనందపడుతుంది.
భోజనాలు ఇంటి బయట పెడతాను. వర్షం వచ్చేలానే ఉంది కదా, వస్తే అందరూ వెళ్ళిపోతారు. అప్పుడు ఈ వంటలన్నీ మిగిలిపోతాయి.
అలా అనుకుంటూ వంటలన్నీ తీసుకునొచ్చి ఇంటి బయట పెట్టి అక్కడే అంతా భోజనాలకు సిద్ధం చేసి అందర్నీ పిలిచి బయట కూర్చోబెడుతుంది. అబ్బా, ఏంటి చిచ్చు, బయట భోజనాలకు సిద్ధం చేశావా? ఆ బాగుంది, చల్లగా కూడా ఉంది.
ఆ అందుకే బయట పెట్టాను, అందరికీ వడ్డించేస్తాను, ఆగండి.
అబ్బా, వాసనైతే అదిరిపోతుందట. ఆ అవునవును, చిచ్చు వండక వండక ఇన్ని వండింది కదా.
ఆ నేను కూడా ఎప్పుడు ఇన్ని వండుతానని అనుకోనేలేదులే.
కాని చిచ్చు, మంచి మంచి వంటలే చేశావులే. ఏరా చిన్ను, ఎప్పుడైనా నీ పుట్టినరోజు ఇలా జరుగుతుందని అనుకున్నావా?
అబ్బే లేదత్తా, ఇలా జరగడం కలే అనుకున్నాను.
అలా అయినా బాగుండేది.
అలా అంటూ అందరికీ అన్నీ వడ్డించుకుందాం అనేసరికి వర్షం మొదలవుతుంది. చిచ్చుకాకి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. చిచ్చుకాకి తన మనసులో,
అమ్మయ్య, వర్షం వచ్చేస్తుంది, ఇప్పుడింకా అందరూ వెళ్ళిపోతారు. ఇంకా ఈ వండినవన్నీ నాకే, అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని రోజు తింటాం, సరిపోతుంది. తొందరగా అందరూ వెళ్ళిపోతే చాలు
అని అనుకుంటుంది. అయ్యో, వర్షం పడుతుందేంటి?
ఆ చిచ్చు అత్త వంటల ప్రభావం.
అవునవును నిజమే, ఇప్పుడు తినడం ఎలా?
ఈ వర్షంలో ఏం తింటారులేండి.
అయితే ఇంక వెళ్ళిపోవడమే ఏమో.
అయ్యో వెళ్ళిపోతారా? మీ అందరి కోసమే చాలా కష్టపడి అన్ని రకాలు వండాను. అయినా వర్షం వస్తే ఏం చేస్తారులేండి.
అలా అంటూ ఉండేసరికి అందరూ గొడుగులు తీసుకుని పట్టుకుంటారు. అది చూసి చిచ్చుకాకి ఆశ్చర్యపోతుంది. తనకేమీ అర్థమవ్వదు.
ఇదేంటి గొడుగులు ఎలా వచ్చాయి?
మేమే ముందు జాగ్రత్తకి తీసుకునొచ్చాంలే చిచ్చు. ఆ ఇప్పుడు తినడానికి ఏ ఇబ్బంది ఉండదు. ఆ అవును, లేదంటే చిచ్చు చాలా బాధపడింది పాపం.
ఇలా జరుగుతుందని తెలియక
చిచ్చుకాకి ఏమీ చేయలేక అందరికీ వండినవన్నీ కూడా వడ్డిస్తుంది. అందరూ బాగా తింటూ ఉంటారు. అలా చిచ్చుకాకి వండినవన్నీ కూడా వంటలందరూ తినేస్తారు. చిచ్చుకాకి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతుంది. సరే సరే చిచ్చు, ఇంకా మేం వెళ్తాం. నువ్వు వండినవన్నీ కూడా చాలా బాగున్నాయి. అసలే వర్షం వస్తుంది, లోపలికెళ్ళిపో చిచ్చు. అలా చెప్పి అందరూ వెళ్ళిపోతారు. తీరా చూస్తే చిచ్చుకాకి తినడానికి ఏమీ మిగలదు.
నాకు కూడా ఏవి తినడానికి ఉండకుండా ఊడ్చేశారు.
అలా చిచ్చుకాకి చాలా బాధపడుతుంది. అందరూ చాలా ఆనందపడతారు.
తుని పిచ్చుక చాలా పేదది. తను చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఇంటిని చూసుకుంటూ ఉంటుంది. తుని పిచ్చుక తన దగ్గరున్న డబ్బులతో కూరగాయలమ్ముకోవాలని అనుకుంటుంది. అందుకని తాను చిన్న బండి కొనుక్కొని ఊర్లో పక్షులందరికీ కూరగాయలమ్ముతూ ఉంటుంది. తుని పిచ్చుక కూరగాయలమ్మితేనే ఆ రోజు వాళ్ళకి భోజనం ఉంటుంది. దానితో తను చాలా బాగా కష్టపడుతుంది. ఊర్లో పక్షులందరితో చాలా బాగా మాట్లాడుతూ అందరితో బాగా ఉండడంతో తనంటే అందరికీ చాలా ఇష్టం. బాగా మాట్లాడుతూ ఉంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంతలో వర్షాకాలం వస్తుంది. దానితో తనకి కూరగాయలమ్మడం కష్టమవుతుంది. అబ్బా, ఉదయాన్నే ఇంత మబ్బుగా ఉందేంటి? అవునమ్మా, వర్షం వచ్చేలానే ఉంది. అవును బుచ్చి, ఏంటో వర్షం వస్తే కూరగాయలమ్మడం కష్టమైపోతుంది. అలా అని వేరే ఏమీ చెయ్యలేం కదా. అవును బుచ్చి, సరే నేనింక వెళ్తాను, వర్షం వస్తే మళ్ళీ ఇబ్బంది కదా. అమ్మా, నేను కూడా వస్తానమ్మా, ఇంట్లో ఉండి బోరు కొడుతుంది. సరే, మరి వర్షం వస్తే ఎలా? ఏం పర్లేదులేమ్మా, అప్పుడు చూద్దాంలే. అలా అనడంతో తుని పిచ్చుక బుజ్జి పిచ్చుకని కూడా తనతో తీసుకుని వెళ్తుంది. ఇద్దరు కూరగాయలమ్ముకుంటూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా అప్పుడే చిచ్చుకాకి బయటుంటుంది.
ఆ ఏంటి తుని, ఈ రోజు ఉదయాన్నే వచ్చేసావేంటి?
వర్షం వచ్చేలా ఉంది కదండి, అందుకే.
అయ్యో అవునా, మీ బుజ్జిని కూడా తీసుకుని వచ్చావేంటి?
వస్తాను అనంది, కాదు అనలేక తీసుకొనొచ్చాను.
ఆ సరేలే ఆగు, గిన్నె తీసుకొని వస్తాను. కూరగాయలు చాలా బాగున్నాయి.
ఆ చాలా బాగున్నాయండి. అలా చిచ్చుకాకి వెళ్లి గిన్నె అవి తీసుకొనొచ్చి తనకు కావలసినవన్నీ కూరగాయలు కూడా తీసుకుంటుంది. తుని పిచ్చుకకి డబ్బులిచ్చి వెళ్ళిపోతుంది.
అమ్మయ్య, మొత్తానికి పోనీ అయ్యింది.
అవును పుచ్చి, అయినా అందరూ మన దగ్గరే కూరగాయలు కొంటారు.
అవునా, పోనీలే అమ్మా, ఇప్పటికి అందరూ కొనడం వల్లే మనకి పెద్దగా ఇంట్లో కష్టం లేదు.
అవును పుచ్చి, సరే బండితోయి, వద్దంటే వచ్చావు కదా. అలా తుని పిచ్చుక కూరగాయలని అరుస్తూ చోటు చిలుక వాళ్ళ ఇంటికి వెళ్తుంది. ఆ వెంటనే తాను బయటకొస్తుంది. అప్పుడే వచ్చేసావా తుని? వచ్చేసానండి, మబ్బుగా ఉందని. ఆ పోనీలే, కూరగాయలు బాగా ఫ్రెష్గా ఉన్నాయి తుని. అవునండి, బాగున్నాయి. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. చోటు చిలుక కూరగాయలు తీసుకుంటూ ఉండగానే చినుకులు మొదలవుతాయి. దానితో తుని పిచ్చుకకి ఏం చెయ్యాలో అర్థమవ్వదు. అయ్యో, వర్షం మొదలయ్యేలా ఉంది, ఇప్పుడు ఎలా తుని? ఏం చేయడానికి ఏముందండి, కూరగాయలవి తడిచిపోతాయి, నీకు కూడా ఇబ్బంది. పర్లేదులేండి, మీకు కావలసినవి తీసేసుకోండి, డబ్బులు రేపిచ్చినా పర్వాలేదు.
చోటు చిలుక గబగబా కూరగాయలు తీసేసుకుంటుంది. ఇంతలో వర్షం బాగా ఎక్కువైపోవడంతో చోటు చిలుక ఇంట్లోకి వెళ్ళిపోతుంది. తుని పిచ్చుక ఆ వర్షంలోనే కూరగాయలు అమ్మవలసొస్తుంది. అయ్యో బుజ్జి, నువ్వు తడిచిపోతున్నావు. ఏం పర్లేదులేమ్మా, నువ్వు కూడా తడుస్తున్నావు కదా. అలా అని నీకు ఆరోగ్యం పాడైతే ఎలా బుజ్జి? సరే పద, చెట్టు కింద ఆగుదాం. పద ఆగుదాం. తుని పిచ్చుక ఒక చెట్టు కింద బండి పెట్టి ఆగుతుంది. ఇద్దరూ వర్షంలో తడుస్తూ ఉంటారు. బుజ్జి రా, బండి కిందుందాం, అప్పుడు మన మీద నీళ్లు పడవు. అవును, కానీ కూరగాయలు తడిచిపోతే పాడైపోతాయి కదా. అవును బుజ్జి, కానీ ఏం చేయాలో అర్థం కాలేదు. సర్లే, ఏదో ఒకటి ఆలోచిద్దాం. వర్షం కొంచెం తగ్గితే బాగుండేది. అలా అనుకుంటూ ఇద్దరూ ఆ వర్షంలో బండి కిందుంటారు. అప్పుడే ఆ వైపుగా మహీగ్రద్ద గొడుగు వేసుకుని వెళ్తూ ఉంటుంది. అప్పుడే తుని పిచ్చుక వాళ్ళని చూసి ఆగుతుంది. ఆ అయ్యో, ఏంటి తుని, వర్షంలో ఇక్కడున్నారు, గొడుగు లేదా ఏంటి? లేదండి, అందుకే ఇక్కడ కూర్చున్నాం. అవునా, ఆగు తుని, నా దగ్గర ఇంకో గొడుగుంది, ఇస్తాను. అయ్యో ఎందుకండి, వద్దు. అయ్యో తుని, నీ పరిస్థితి నాకు తెలుసు కదా, నువ్వాగు వస్తాను. అలా అని మహీగ్రద్ద వెళ్ళి తన దగ్గరున్న ఇంకో గొడుగు తీసుకొనొచ్చి ఇస్తుంది. ఇద్దరూ చాలా ఆనందపడతారు. చాలా thanks అండి. అయ్యో ఏం పర్లేదులే పాపా, ఎలాగో వచ్చాను కదా, నేనే కూరగాయలు కొనుక్కొని వెళ్తాను. అయ్యో ఎందుకండి, నేనే మీ ఇంటికొస్తాను. ఆ పర్లేదులే తుని, నువ్వు చాలా కష్టపడతావు, ఇప్పుడు ఈ వర్షంలో కూడా ఎందుకు? ఇల్లు గడవాలంటే ఏదో ఒకటి చేయాలి కదండి. మహీగ్రద్ద అక్కడే తనకి కావాల్సిన కూరగాయలన్నీ తీసుకుంటుంది. తుని పిచ్చుక కష్టపడి పని చేసుకోవడం చూసి చాలా ఆనందపడుతుంది. ఆ సరే తుని, ఈ కూరగాయలు చాలు కాని జాగ్రత్తగా వెళ్ళు. సరేనండి, గొడుగిచ్చారు కదా, ఇబ్బంది ఏం లేదులేండి. ఆ పోనీలే, జాగ్రత్త పాప, వర్షంలో తిరగద్దు. సరేనండి. అలా మహీగ్రద్ద అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తుని పిచ్చుక అలా వర్షంలో కూరగాయలు అమ్ముతూ ఉంటే కూరగాయలన్నీ బాగా తడిచిపోతూ ఉంటాయి. దానితో బుజ్జి పిచ్చుకకి ఏం చేయాలనేది అస్సలు అర్థం కాదు. కూరగాయలు తడిచిపోతున్నాయి బుజ్జి, ఏం చేయాలో తెలియట్లేదు. అమ్మా, ఎవరైనా కూరగాయలు అమ్మడానికి వస్తే వాళ్ళ దగ్గర ఏదైనా పెద్ద కవర్ ఉంటే తెచ్చుకుందాం, అప్పుడు కూరగాయల మీద వేస్తే తడవకుండా ఉంటాయి కదా. అవును బుజ్జి, నిజమే, అడుగుదాం. తుని పిచ్చుక కూరగాయలు అమ్ముతూ ఉంటే లూసి పావురం వచ్చి కూరగాయలు తీసుకుంటుంది. అప్పుడే కూరగాయల మీద వెయ్యడానికని కవర్ అడుగుతుంది, కాని తన దగ్గరుండదు. అలా వెళ్తూ కుహుబాతు వాళ్ళ ఇంటి దగ్గర ఆగుతుంది. తాను వెంటనే బయటకొస్తుంది. అయ్యో తుని, కూరగాయలు తడిచిపోతున్నాయి కదా, ఎక్కువ నానితే పాడైపోతాయి కదా. అవునండి, నా దగ్గర దీనిపైన కప్పడానికి ఏమీ లేదు. మీ దగ్గర ఏమైనా పెద్ద కవరుందా అండి? ఆ ఉంది తుని, ఇస్తారాగు.
సరేనండి. కుహుబాతు వెళ్లి పెద్ద కవర్ తీసుకొనొస్తుంది. అప్పుడు ఆ కూరగాయల్ని తీసుకుని కవర్ చేస్తుంది. ఇప్పుడు కూరగాయలు పాడవలే, ఎంతసేపని వర్షంలో తిరిగినా పర్వాలేదు.
Thanks అండి సాయం చేసినందుకు.
ఏం పర్వాలేదులే బుజ్జి, అందరూ సాయం చేస్తున్నారు, అందుకే ఇలా నేను ఉండగలుగుతున్నాను. అయినా నువ్వు కూరగాయలు అమ్మకపోతే మేమెంత ఇబ్బంది పడాలో తెలుసా? వర్షంలో కూడా ఆగకుండా కూరగాయలు అమ్ముతున్నావు. సరే, వర్షం వస్తుంది కదా, తొందరగా వెళ్ళండి. అలా ఇద్దరూ వర్షంలో గొడుగు వేసుకుని ఊర్లో అంతా కూరగాయలు అమ్ముతారు. అలా ఆ రోజు గడుస్తుంది. రోజు కూడా ఎంత వర్షం వచ్చినా కాని తుని పిచ్చుక చాలా కష్టపడుతూ కూరగాయలు అమ్ముతూ ఉండడం చూసి అందరికీ జాలి వేస్తుంది. ఒకరోజు పక్షులందరూ కలుస్తారు. అప్పుడే వాళ్ళందరూ కలిసి తుని పిచ్చుకకి ఏదైనా సాయం చేయాలని అనుకుంటారు. పాపం తుని వర్షంలో కూడా చాలా కష్టపడుతుంది. నిజమే, మా ఇల్లు దూరంగా ఉన్నా కాని నా ఒక్కదానికోసం అక్కడి వరకు వస్తుంది.
అవునవును, మనం ఏం చేద్దాం ఇప్పుడు?
అందరూ కలిసి తనకి ఏమైనా సాయం చేద్దాం. తాను వర్షంలో తిరుగుతూ చాలా కష్టపడుతుంది కదా, అదేదో తనకి ఒక చోటే వ్యాపారం చేసుకుంటే సరిపోతుంది కదా.
అవునవును నిజమే, ఒక చిన్న షాపు తనకి సర్ప్రైజ్ ఇచ్చి కూరగాయలు అమ్ముకోమందాం.
అవును, అప్పుడు తనకి పెద్ద కష్టం ఉండదు. మనకి కూడా దగ్గరగా ఉంటుంది కాబట్టి కావాలంటే మనమే కూరగాయలు కొనుక్కోవచ్చు. అప్పుడు తాను కూడా హాయిగా ఉంటుంది. అలా అందరూ తుని పిచ్చుకతో కూరగాయల షాప్ పెట్టించాలని అనుకుని తనకి అక్కడే చిన్న గదిని తీసుకుంటారు. ఆ రోజు కూడా బాగా మబ్బుగా ఉన్నా కాని తుని పిచ్చుక బుజ్జి పిచ్చుకని తీసుకుని కూరగాయలు అమ్మడానికని వస్తుంది. అప్పుడే అందరూ ఒకచోట ఉంటారు. ఏంటండి అందరూ ఇక్కడున్నారు, ఏమైంది? ఏం లేదు తుని, మాట్లాడుకుంటున్నాం.
ఆ తుని, నువ్వు రేపటి నుండి ఇలా కూరగాయలు అమ్ముకుంటూ తిరగకు.
ఏమైందండి, ఏమైనా ఇబ్బందా? అవును తుని, నువ్వు ఇలా బండి తోసుకుంటూ రావడం మాకు నచ్చట్లేదు. కానీ నా దగ్గర ఇదే ఉందండి, ఇలా రావడం తప్ప వేరే దారి లేదుగా. అలా తుని పిచ్చుక చాలా భయపడుతూ ఉంటుంది. దానితో అందరూ ఒక్కసారిగా బాగా నవ్వుకుంటారు. తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక ఇద్దరికి కూడా ఏమీ అర్థమవ్వదు.
ఎందుకమ్మా అందరూ నవ్వుతున్నారు?
ఏమో బుజ్జి, ఏమైందండి అలా నవ్వుతున్నారు? తుని, భయపడ్డావా? భయపడకు. ఏంటండి సరదాగా అన్నారా? లేదు తుని, నువ్వు ఈసారి బండిపై కూరగాయలు అమ్ముకుంటూ ఇబ్బంది పడవలసిన అవసరమే లేదు. నీకు మేము కూరగాయలు అమ్ముకోవడానికని ఒక షాప్ చూశాము. తుని పిచ్చుక ఆశ్చర్యపోతుంది. తన కోసమని చూసిన షాప్ చూపిస్తారు. దానితో తుని పిచ్చుక బుజ్జి పిచ్చుక చాలా ఆనందపడిపోతారు. ఏంటండి ఇందులో కూరగాయలు అమ్ముకోనా? బాంది, కానీ డబ్బులు? ఏం కంగారు పడకలే తుని, మేము నీకోసమే చూశాము.
అవును, ఈ చిన్న గదిని నీకోసమే కొన్నాం.
అవునా అండి? మీకు నాపై ఉన్న ప్రేమకి నాకేం చెప్పాలో అర్థమవ్వట్లేదు. అలా తుని పిచ్చుక చాలా బాధపడుతుంది. అందరూ తనని బాగా నవ్విస్తారు. మీరందరూ నాకు ఈ గది కొన్నారు. నాకేమైనా లాభం వస్తే ఈ డబ్బులు నేను మీకు తిరిగిచ్చేస్తాను. కాదు అని అనకూడదు. ఆ సరేలే, అప్పుడు చూద్దాం. అలా అందరి ప్రేమకి తుని పిచ్చుక చాలా సంతోషపడుతుంది. తనని చూసి అందరూ ఆనందపడతారు.